Karimnagar లోని మానేరు విద్యా సంస్థలో గురువారం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం ప్రారంభం తొలి రోజు సందర్భంగా హాజరైన విద్యార్థులకు వినూత్న తరహాలో గ్రాండ్ welcome పలికారు. ఈ సందర్భంగా పాఠశాల ఆవరణలకు అందంగా ముస్తాబు చేశారు. karimnagar తీగలగుట్టపల్లిలో ఇటీవల నూతనంగా ప్రారంభించిన Maneru Hugs and Hearts International స్కూల్లో మానేరు విద్యా సంస్థల అధినేత కడారి అనంతరెడ్డి, డైరెక్టర్ కడారి సునీతారెడ్డి, పాఠశాల ఉపాధ్యాయులు విద్యార్థులకు బెలూన్, పూల మొక్కలను, పెన్సిళ్లను, చాక్లెట్లను అందించి స్వాగతించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో విద్యార్థులందరూ లక్ష్యసిద్ధితో పట్టుదలతో విద్యను అభ్యసించాలన్నారు. విద్యార్థులందరూ ఉన్నత స్థాయికి ఎదిగి పాఠశాలకు, తల్లిదండ్రులకు పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా వచ్చినటువంటి తల్లిదండ్రులందరూ మాకు సహకరిస్తూ పిల్లలు చాలా వరకు జాయిన్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇప్పుడు నూతనంగా ప్రారంభించినటువంటి ఈ హగ్స్ అండ్ హార్ట్స్ ఇంటర్నేషనల్ స్కూల్లో ఇంచుమించుగా ఇప్పటికే నూట యాభై మంది పిల్లలు జాయిన్ అయినారు. కనీసం ఇంకొక వంద మంది కూడా జాయిన్ అయ్యొచ్చు అవకాశం కూడా ఉన్నది. మరి ఇక్కడ ఈ కొత్త స్కూల్లో మేము క్లాసెస్ నర్సరీ నుండి సెవెంత్ వరకు పర్మిషన్ తీసుకొని ప్రారంభించడం జరిగింది. మరి మా క్లాసెస్ కూడాను నర్సరీ నుండి సెవెంత్ వరకు ఇక్కడ నడపడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా ఈ హగ్స్ అండ్ హార్ట్స్ ఇంటర్నేషనల్ school ఏదైతే ఉందో దీని కరికులం సిబిఎస్ఈ కరికులం మేము పెట్టడం జరిగింది. అయితే ఈ స్కూల్ సిలబస్ తర్వాత సిబిఎస్ఈ స్కూల్ సిలబస్ దాదాపు సేమ్ ఉంది కాబట్టి ఈ సిలబస్తో విద్యాబోధన చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఆ పిల్లలకు ఇక్కడ ముఖ్యంగా ఈ స్కూల్ విషయం ఏదైతుందో కొంత డిఫరెంట్గా ఉంటుంది. ఈ స్కూల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ఇన్కార్పొరేట్ చేస్తూ దాన్ని బేస్ చేసుకునే విద్యాబోధన జరుగుతూ ఉంది. అదే కాకుండా పిల్లలకు ఇక్కడ స్కూల్కి వచ్చిన తర్వాత వాళ్ళకు ఒక ఆహ్లాదమైనటువంటి వాతావరణం కలిగించాలనేటువంటి సదుద్దేశంతో మళ్ళీ ఆటల పాటలకు బాగా ప్రియారిటీ ఇస్తూ.